వరంగల్ జిల్లా ఖానాపురం మండలం బుధరావుపేటలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ వ్యక్తి మృతి చెందిన ఘటనలో మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్ ముందు బంధువులు ఆందోళనకు దిగారు. సమీపంలోని సంగం కాలువ వద్ద కారు సైకిల్ని ఢీకొట్టడంతో సైకిల్ మీద వెళ్తున్న రావుల వెంకన్న అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో ప్రమాదానికి కారణమైన కారు యజమానిని, కారును పోలీస్ స్టేషన్కు తరలించారు. మృతుని కుటుంబానికి భరోసా ఇవ్వకుండా కారు యజమాని వైద్యం కోసమని పలు ఆసుపత్రుల వెంట తిరుగుతున్నారని మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు.
వెహికల్ ఎవరైతే గుద్దిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ గుద్దిన తర్వాత ఆ వెహికల్ నుండి నడిచిన వ్యక్తి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లయితే తీసుకున్నారో ఇప్పుడు గార్డెన్ హాస్పిటల్ పట్టుకోవాల్సిన అవసరం ఉందో తెలియదు. అదే మృతి చెందిన వ్యక్తికి అది అటువంటి రెస్పెక్ట్ ఎందుకు ఇవ్వట్లేదు, అటువంటి రెస్పాన్స్ ఎందుకు ఇవ్వట్లేదు అనేది మా ఎవరైతే గుద్దిన వ్యక్తి వెహికల్ ఉందో ఆ వెహికల్ లోపల మద్యం బాటిల్స్ ఉన్నాయి. అది గుద్దిన సమయంలో ఉన్నాయి, కానీ ఇప్పుడు చూస్తే మందు బాటిల్ మాయమయ్యాయి. అది ఎవరు తీసుకున్నారో ఎలా తీసుకున్నారో తెలియదు. ఇప్పుడు మేము మా మామయ్య గారైన వెంకట వెంకటేశ్వర గారికి న్యాయం జరగాలని చెప్పి మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు.